Hai Friends, ఇది chittoor android boys. తెలిసింది చెప్పిస్తాం, తెలియంది నేర్చుకుంటాం. నా పేరు shanu. ఫ్రెండ్స్, ఈ video ఒక రిక్వెస్టింగ్ video. మీలో చాలామంది సబ్స్క్రైబర్లు అడిగిన ప్రశ్న, Facebookలోని వీడియోలను download ఏ విధంగా చేసుకోవాలి? కానీ నేను ముందే ఒక వీడియోని చేశాను. అందులో మీరు Facebook, యూట్యూబ్ మరిన్ని అప్లికేషన్లోని వీడియోలన్నీ మీరు ఒకే అప్లికేషన్లో download చేసుకోవచ్చని చెప్పాను. కానీ వీళ్ళు ఈజీగా download చేసుకోవాలి, మనం అప్లికేషన్ని download చేయకుండా అప్లికేషన్ ద్వారా వీడియోలను download చేయకూడదు. సో ఏదైనా సొల్యూషన్ ఉంటే చెప్పండి అని అడిగారు ఫ్రెండ్స్. సో ఈ వీడియోని మీరు చూసినట్లయితే మీరు ఎటువంటి అప్లికేషన్ లేకుండా చాలా ఈజీగా Facebookలోని వీడియోలను download చేసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ మీరు గమనించండి, ఇక్కడ ఒక video ఉంది ఫ్రెండ్స్. ఈ వీడియోని ఇక్కడ నేను ప్లే చేసి చూపిస్తాను, ఒకసారి చూడండి. ఈ video కొద్దిగా ఫన్నీగా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కావాలంటే కొద్దిగా చూడండి. వరల్డ్లోనే ఫాస్టెస్ట్ క్యాషియర్ అంట ఫ్రెండ్స్, ఈమె ఎంత ఫాస్ట్గా వర్క్ చేస్తుందో చూడండి మీరు. ఇప్పుడు చూడండి, నేను ఈ వీడియోని download చేయడానికి ప్రయత్నిస్తాను. దీనికోసం ఇక్కడ చూడండి ఒక టిక్ మార్క్ ఉంది కదా, ఆ మార్క్ దగ్గర మీరు క్లిక్ చేసినట్లయితే ఇక్కడ మీకు కాపీ లింక్ అనే ఒక ఆప్షన్ వస్తుంది ఫ్రెండ్స్. ఆ లింక్ను మీరు కాపీ చేసుకోండి. ఏదైనా ఒక బ్రౌజర్ని ఓపెన్ చేయండి. నేను ఇక్కడ క్రోమ్ బ్రౌజర్ని ఇక్కడ నేను ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత ఇక్కడ సెర్చ్ అనే ఆప్షన్లో ఆ యూఆర్ఎల్ని మీరు ఇక్కడ పేస్ట్ చేయండి. పేస్ట్ చేసిన తర్వాత సెర్చ్ చేయండి ఫ్రెండ్స్. సెర్చ్ చేసినట్లయితే మీకు ఆ video అనేది ఇక్కడ వచ్చేసింది. చూసారు కదా. ఇక్కడ మీకు ఏదైనా విధంగా పాపప్ వస్తే మీరు పట్టించుకోవద్దండి, వీడియోని ప్లే చేయండి. వీడియోని ప్లే చేసిన తర్వాత ఇక్కడ చూడండి video ప్లే అవుతుంది. లాంగ్ ప్రెస్ చేస్తే ఇక్కడ చూడండి సేవ్ అనే ఆప్షన్ మీకు కనబడుతుంది. చూసారా ఫ్రెండ్స్, ఈ సేవ్ అనే ఆప్షన్ పైన మీరు క్లిక్ చేసినట్లయితే మీ video అనేది సేవ్ అవుతుంది ఫ్రెండ్స్. చూడండి డౌన్లోడింగ్ అని చూపిస్తుంది. ఒకసారి మనం నోటిఫికేషన్ బార్లో చూద్దాం. చూడండి ఈ video అనేది ఇక్కడ download అవుతుంది. ఒకసారి download అయిన తర్వాత కూడా మీకు నేను ఆ వీడియోని చూపిస్తాను ఫ్రెండ్స్. చూడండి download అవుతుంది, download అయిపోయింది ఫ్రెండ్స్. నేను ఇప్పుడు ఈ వీడియోని ఓపెన్ చేస్తాను. ఓపెన్ చేసిన తర్వాత చూడండి మన గ్యాలరీలో ఈ video అనేది సేవ్ అయిపోయి ఉంటుంది ఫ్రెండ్స్. ఈమె వరల్డ్లోనే ఫాస్టెస్ట్ క్యాషియర్ అంట. చూడండి అవునా లేదా అనేసి మీకు ఏదైనా ఇదిగా ఉంటే నాకు కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, మీకు ఈ video నచ్చినట్లయితే లైక్ చేయండి, తెలియని ఫ్రెండ్స్ కోసం దయచేసి షేర్ చేయండి. అదేవిధంగా మా యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే మొబైల్, కంప్యూటర్ టెక్నాలజీకి సంబంధించిన టిప్స్ అండ్ ట్రిక్స్ ట్యుటోరియల్స్ తెలుగులో ఉంటాయి, అవి కూడా ఫ్రీగా ఉంటాయి. సో మీరు మా వీడియోలను చూస్తూ ఉండండి, నేర్చుకుంటూ ఉండండి. ఈ video చూసినందుకు ధన్యవాదాలు. జై హింద్.